అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ, వాస్తురత్న, వాస్తు సమ్రాట్ బిరుదు. ఈరోజు వచ్చేసి పేరులలో చావరుగు అంటే చచ్చ జజ్జ ఇని ఈ వరుగు వారికి దక్షిణము స్వస్థానము, అత్యధిక సంతోష లాభం నుండును. అంటే చాలామంది దక్షిణానికి డోరు పెట్టాలంటేనే భయభ్రాంతులకు గురవుతారండి. ఈ చావరుగు అంటే చెన్నయ్య, చిన్న, జగన్, జనార్దన్ అనే అక్షరం గలవారు దక్షిణంలో తప్పక డోరు పెట్టుకుంటే వారికి అన్ని విధాల సంతోషము, లాభాలు కలుగుతాయి. నైరుతి అర్ధలాభం, ప్రయాణం, బంధుమిత్ర సమాగమం. పడమర అధికమైన సుఖదుఖాలు. వాయువ్యం శరీరంలో రుగ్మతలు, కలతలు. ఉత్తరమున శత్రుతత్వం, వ్యవహార భీతి, ధన వ్యయం. అంటే శత్రువులు ఉట్టిదానికి ఖర్చు కావడం జరుగుతుందండి. ఈశాన్యములా డోర్ ఉంటే అభిప్రాయ భేదములు వచ్చును, నిరుత్సాహం కలుగును. తూర్పున లాభము, మిత్రరీత్యా ఆనందము, జ్ఞానము. ఆగ్నేయమున డోరుంటే మృత్యు ప్రదాము, ధన నష్టము. ఇది మూడోదండి, చావరుగు వారికి వర్తిస్తుంది. కావున దయచేసి మీ యొక్క గృహ నిర్మాణాన్ని కట్టుకునేటప్పుడు సరైన వాస్తుపరంగా నిర్మాణం చేసుకొని సరైన దిక్కులోనే మీ యొక్క సింహద్వారాలను ఏర్పాటు చేసుకోవాలని కోరుచున్నాను. నేను మీ జహాంగీర్ జమల్ పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డ్ గ్రహీత, వాస్తురత్న, వాస్తు సామ్రాట్, సినీ ఫిలిం అవార్డు గ్రహీత మరియు న్యూమరాలజీ.